మన నమ్మకం నిజమైనందుకు ఆనందంగా ఉంది. అలానే మనము లాస్ట్ ఇయర్ ఆ ఆరోపణ వచ్చినప్పుడు చేసినట్టు వీడియోలకి మన వాదనకి ఒక సార్థకత చేకూరింది. అది ఏమిటో ఈ తుచ్చమైన మీడియా ఛానల్స్ నోట్లోనే విందరు కానీ అది చూడండి.
తేలింది. నిత్య కైంకర్యాలతో సహా
అబ్బా చెప్పరా చెప్పు.
లడ్డూ ప్రసాదంలో కూడా వాడే నెయ్యి నెయ్యే కాదు అని తేలింది.
నా నెయ్యి నెయ్యే కాదు తేలింది.
చాలామంది కల్తీ నెయ్యి కల్తీ నెయ్యి అంటూ ఇప్పటివరకు మాట్లాడుతూ వచ్చాం.
ఎవరు? నువ్వు నువ్వు మాట్లాడు.
అంటే నెయ్యిలో ఏదో కల్తీ చేశారని కాదు, అది నెయ్యే కాదు, అసలు అది నకిలీ నెయ్యి.
కాదా? నా నెయ్యే కాదు, నకిలీనే.
సిబిఐ ఆధ్వర్యంలోని సిట్, సుప్రీంకోర్టు పర్యవేక్షణలో ఏర్పడిన సిట్ పూర్తిగా తేల్చింది. గత నాలుగైదు సంవత్సరాలు వైసీపీ ప్రభుత్వ హయాంలో ఒకటి రెండు ట్రక్కులు వస్తే టెస్ట్ చేసి వెనక్కి పంపారనేది అబద్ధం.
నాలుగైదేళ్ళట. నువ్వు తెలుసు, నీకు తెలుసు, నీకు తెలుసు.
నాలుగేళ్లుగా చుక్క పాలు లేని, చెంచాడు వెన్న లేకుండా పూర్తిగా కెమికల్స్, అది కూడా ఇండస్ట్రియల్ కెమికల్స్ ద్వారా నెయ్యిలాగా అనిపించే పదార్థాన్ని తయారు చేసి దాన్ని వెంకటేశ్వర స్వామికి నిత్య కైంకర్యాల్లో, నైవేద్యాల్లో కోట్లాది మంది భక్తులు అత్యంత
చుక్క పాలు లేని, వినండి ఇది, చెంచాడు వెన్న లేకుండా పూర్తిగా కెమికల్స్. ఓకే, దాన్ని ఇటు చూశాడు. పాపం ఒకవేళ నిజంగానే దేవుడు గనక చూస్తూ చర్యలు తీసుకుంటే పాపం ఎలా తగులుతుందో మనం రాబోయే రోజుల్లో చూడొచ్చు. ఏం చెప్తాడు అసలు దీనికి అంతటికీ ఆద్యుడు ఒక ఆయన ఉన్నాడు కదా, ఆయన ఏమని మాట్లాడాడు అంతకుముందు? దీంట్లో నేను ఎస్ ఎన్డీటీవీది ఎన్డీటీవీది
Let's uh, get you the very latest, and it's Chandrababu Naidu.
Babu Naidu, who suggested that
NDTV వినండి,
అలాంటప్పుడు ఇంకా కూడా నాణ్యత పెంచాలి. ప్రసాదం ఎన్నోసార్లు చెప్పాం.
అసలు ఏం చేశాడు ఆ రోజు ఆయన? ఏం చెప్పావు నాయన?
అక్కడ ఎంత దుర్మార్గంగా ప్రయత్నం
చెప్పండి సార్, చెప్పండి.
చేశారంటే అంత దుర్మార్గంగా ప్రవర్తించారు. కడాన అన్న దానంలో క్వాలిటీ ఆఫ్ ఫుడ్ లేకుండా చేశారు.
అన్న ఇక్కడ ఈయన ఏదో అనబోయి మళ్ళీ కవర్ చేసి అన్నదానం.
దేవుని దగ్గర పెట్టే ప్రసాదం అపవిత్రం చేసే విధంగా ఓసారి బాధేస్తుంది.
ఇది క్లియర్గానండి, చెప్పండి సార్.
నాసి రకమైన ఇంగ్రీడియంట్సే కాకుండా ఎనిమల్ ఫ్యాట్ కూడా వాడారని,
ఎనిమల్ ఫ్యాట్ నేను అనలా, ఆయన అన్నాడు, వాడారు అన్నారు. మనం ఆ రోజున రోడ్డును బడి చాలామందిని అడిగితే అసలు క్వాలిటీ టెస్ట్ కంట్రోల్ విభాగం ఉంటుంది, వాళ్ళు చెప్పాల్సిన మాట ఈయన చెప్పడం ఏంటి అన్నారు. మన పాత వీడియోలు చూడండి మీరు. చెప్పాడు ముఖ్యమంత్రి హోదాలో, అది కరెక్టా కాదా ఎంక్వైరీ చేయకుండా. ఈరోజు పదహారు నెలల తర్వాత వాళ్ళు తేల్చింది యానిమల్ ఫ్యాట్ కాదు అని తేల్చారు. ఏం చెప్తాడు ఈయన? ఇదేనండి. ఇంకా ఏ గీకి బదులు యానిమల్ ఫ్యాట్ వాడారు, ఇది ఆయన మాట్లాడింది.
ఏది గీకు బదులు.
గీకి బదులు యానిమల్ ఫ్యాట్ వాడారు.
ఈరోజు స్వచ్ఛ గీ తెమ్మన్నాం.
అంటే ప్రతి దానికి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మీదనో, ఆయన హయాంలో జరిగిన వాటిలో ఆయనకి అంటగట్టే ప్రయత్నం. ఎస్, ఇది ఆయన మాట్లాడిన తర్వాత ఆయన తాలూకు పార్టీ కార్యకర్తలు, నేతలు ఏ రేంజ్లో రెచ్చిపోయి మాట్లాడారంటే అందరూ చూస్తూనే ఉన్నాం. ఇప్పుడు దీనికి సంబంధించి మాననీయ ఉప ముఖ్యమంత్రి గారు ఏం మాట్లాడారు, అప్పుడు అప్పుడేం మాట్లాడారో వినిపిస్తాను మీకు, నేను వినిపిస్తాను. అంటే
Let's uh, get you the very latest, and it's Chandrababu Naidu versus uh, the Jagan Mohan Reddy. Oh, as far as Tirupati.
సరే, అది పవన్ కళ్యాణ్ బాబు గారిది. మరి మనం ఇంకా రికార్డు, సారీ రికార్డు కాదు, సరిగ్గా ఫిగర్ అవుట్ చేయలేదు. సో మళ్ళీ బ్యాక్కి వెళ్ళి ఆడ ఆయన ఏం చెప్పాడు, పవన్ కళ్యాణ్ ఏం చేశాడు, మీకు మీకు అందరికి గుర్తుండే ఉంటుంది. మన వాళ్ళు చాలామంది వాడుతూ ఉంటారు.
The Andhra Pradesh's Deputy Chief Minister Pawan Kalyan on learning that rights uh, to the Prime Minister.
చెప్పండి సార్, ఏం చెప్పారు సార్ అప్పుడు? ఆ Elevation, visuals అన్నీ మీకు గుర్తుండే ఉంటాయి కదా. చెప్పండి సార్, చెప్పండి.
ఒక చర్చి మీద జరిగిన,
అబ్బో,
ఒక మస్జిద్ మీద జరిగిన దేశం అల్లకల్లోలం చేసేస్తారు, ప్రపంచం అంతా మాట్లాడతారు, గ్లోబల్ న్యూస్ అయిపోద్ది.
మసీద్ మీద జరిగినా ఎవరు సార్, ఎవరు? గ్లోబల్ న్యూస్ అయిపోద్ది దేశంలో,
కానీ దేశంలో కోట్లాది మంది హిందువులు అపవిత్రమైతే, ప్రసాదం అపవిత్రమైతే ఒక్కరు కూడా మాట్లా మాట్లాడకూడదు.
బ్లడ్ బాయిలింగ్. ఎవడన్నాడు మాట్లాడకూడదని? నిజంగా జరిగితే మాట్లాడాలి. కానీ ఈరోజు కూడా వీళ్ళు ఏం చెప్తున్నారు,
ఇది సెక్యులర్ వ్యవస్థకి విఘాతం అంటే హిందువులకి మనోభావాలు ఉండవా?
ఎవరు చెప్పారు సార్ సెక్యులర్ వ్యవస్థకు విఘాతం కలుగుతుంది మాట్లాడొద్దని? మిమ్మల్ని ఎవరు అన్నారు? చంద్రబాబు నాయుడు గారు అన్నారా? అనలేదు కదా, మాట్లాడేశారు కదా. మరి ఇప్పుడు మనం మొదటి నుంచి చెప్తున్నాం, ఏది మొన్న ఒక నిందితుడిని అరెస్ట్ చేశారు. ఆ అరెస్ట్ చేసినప్పుడు తొంభై శాతం వాడింది డాల్డాగా తేల్చారు అని నిన్న మొన్న మనం ఒక వీడియో పెట్టాం. డాల్డాకి దీనికి సంబంధం ఉంది అసలు? ఆయన చెప్పిన యానిమల్ ఫ్యాట్కి ఈయన ఈయన ఊగిపోయిన ఏమంటారు ఆ యొక్క అపవిత్రత జరిగిందా? ఇక్కడే చూడండి, ఇప్పుడు టీటీడీ కల్తీ నె నెయ్యి వ్యవహారంలో రెండో రోజు సిబిఐ సిట్ విచారణ కొనసాగుతుంది. తిరుపతి అలిపిరి కేంద్రంలో ఇక్కడ ఫోటో పెడతాను మీకు. సిట్ కార్యాలయానికి టీటీడీ మాజీ అదనపు E O A E V Dharmareddy, Bhole Baba director Vipin Jain, Swamil Jain వేరువేరుగా విచారణ హాజరయ్యారు. ఈ విచారణలో ధర్మారెడ్డి అప్రూవర్గా మారి, చూడండి అప్రూవర్గా మారిపోయాడట. వీళ్ళకి ఎలా తెలుసు? అప్రూవర్గా మారి ఈ వ్యవహారానికి సంబంధించి అనేక విషయాలను సిట్టుకు తెలియజేసినట్టు తెలుస్తుంది. సిట్టుకు తెలియజేసినట్టు తెలుస్తుంది. టీటీడీ పాలక మండలి చైర్మన్గా ఉన్న వైవి సుబ్బారెడ్డి అప్పట్లో ఈఓగా ఉన్న అనిల్ కుమార్ సింఘాల్ని ఉపయోగించుకొని, ఇది బాగానండి, ఉపయోగించుకొని కల్తీ నెయ్యికి కారణమైనట్లు బాంబు పేల్చారు ధర్మారెడ్డి.
కల్తీ నెయ్యి కారణమైనట్టు బాంబు పేల్చారు ధర్మారెడ్డి. ఇది నిజమో కాదో అంటే ఏది ఈయన అక్కడ చెప్పాడో లేదో మనకు తెలియదు, కానీ పక్కన ఇలా కెమెరా పెట్టుకొని చూస్తుంటారు కదా, వీళ్ళకి తెలిసింది. ఇక్కడ అండర్లైన్ చేసుకున్న లాస్ట్ లైన్, అప్పట్లో ఈవోగా ఉన్న అనిల్ కుమార్ సింఘాల్ని ఉపయోగించుకొని కల్తీ నెయ్యికి కారణమైనట్టు ధర్మారెడ్డి బాంబు పేల్చారు. ఇప్పుడు ఎవరయ్యా ఈవో? అనిల్ కుమార్ సింఘాలేనా? మరి అనిల్ కుమార్ సింఘాల్ని తీసేస్తారా, లేదా ఆయన తీసుకొచ్చి పెట్టుకుందే మీకు అనుకూలంగా వాంగ్మూలం ఇప్పించుకోవడానికే? దీన్ని కీలకం అంటారనమాట. మనం ఏదేదో అవతలోడి మీద బురద జల్లేస్తూ మన చేతులకి మట్టి అంటదు అనుకున్నారు, కావాల్సినంత బురద అంటింది. దీని మీద మాట్లాడాలి, మాట్లాడతారా? క్వశ్చన్ నెంబర్ వన్, అసలు ఇంత విచారణ జరిగితే తెలిసింది ఇప్పుడు ఈ వార్తాహరుడు చెప్పాడు కదా శ్రీ జగనోద్ధరణమూర్తి, అసలు అది అదే కాదు అని చెప్పేసి ఇంకా మనం కల్తీ అనుకుంటున్నాం, కల్తీ నెయ్యి అనుకుంటున్నాం, నెయ్యే కాదండి, యానిమల్ ఫ్యాట్ వాడారు అన్నది. Question number one, animal fat వాడారు అన్న ఆయన ఎలా తెలిసింది ఆయనకి? బయట ఎందుకు బయట పెట్టారు? అప్పుడే మనం ఒక వీడియో కూడా చేసాం, రాజకీయంగా సమాధి చేయటంలో ఇది ఒక భాగం అని. కరెక్ట్, అంతే. ఈ రోజున వచ్చేసి మళ్ళీ సనాతన బోర్డుని సనాతన బోర్డుని మళ్ళీ క్రియేట్ చేయాలని డిమాండ్ చేస్తానంట. అసలు ఇంతకీ సనాతన ధర్మ పరిరక్షణ బోర్డు అంటే ఏంటి ఆయన ఉద్దేశంలో? మనం పాటించ మనం ఒకటే ఒకటి మనం పాటించిన ధర్మం ఇతరులు ఆచరించాలంటాడు ఆయన. హిందూ సనాతన ధర్మం అనేది ఆయన చెప్పడం కాదు, వేల సంవత్సరాల నుంచి అను మనం ఫాలో అవుతున్నది. కానీ అసలు ఈయనకేం తెలుసు మిగతా వాళ్ళని ఫాలో అవ్వమంటానికి? మన హైందవ ధర్మం కాపాడుకోవటానికి మనకు ఒక పరిషత్తు కావాలి అంటారా? హిందూ ప్రచారక మండలి పరిషత్తు ఆల్రెడీ ఉన్నది ఆంధ్రప్రదేశ్లో కూడా. మరి ఏం కావాలి అంటే ఎక్కడ ఏం జరిగినా కూడా రాజకీయంగా మనం వాడుకోవటానికి ఒక వేదిక కావాలని ఈయన పార్టీ కోరుకుంటుందా? ఏమో అయ్యి ఉండొచ్చేమో. అంటే మాకు జరిగిన పరిణామాలను బట్టి అనిపిస్తుంది. గుళ్ళల్లో అంతమంది చనిపోతున్నారు కదా, సంప్రోక్షణ ఏమన్నా చేపించారా ఎప్పుడన్నా గుళ్ళల్లో? అంటే సారీ నేను తప్పు మాట్లాడి ఉండొచ్చు. దర్శనాలకు వెళ్ళిన చోట సింహాచలంలో కానీ ఇంకొక చోట కానీ చేయించారా? పైగా దేవాలయాల్లో తొక్కిసలాటలు జరగకుండా ఒక కమిటీ ఏర్పాటు చేశారంట తీరిగ్గా. ఇప్పుడు సనాతన ధర్మ పరిరక్షణ బోర్డు విధి విధానాలు ఎలా ఉండాలని ఆయన కోరుకుంటున్నాడు. ఆయన చెప్పమనండి, అందరూ వింటారు. ఇంకొకటి, ఈ మేధావులు కూర్చొని ఏం మాట్లాడుతుంటారు టీవీ ఛానల్ చూడండి.
పవిత్రంగా భావించి తీసుకునే ప్రసాదం లడ్డూల్లో వినియోగించారు.
మేము పవిత్రంగానే అనుకుంటున్నాం, లడ్డూల్లో వినియోగించారు. నువ్వు చూసావు నువ్వు చూసావు.
అరవై నాలుగు లక్షల కేజీల నకిలీ నెయ్యి.
ఇప్పుడు ఇతనికి కాదు ఎవరికైనా సరే కాస్త మైండ్ ఉన్న ఫెలోస్ ఎవడైనా సరే ఒక పదార్థం తయారు చేయటానికి కొన్ని దినుసులు అనుకుంటే ఆ దినుసు బదులు ఇంకొక దినుసు వాడితే చెడిపోతాయి క్లియర్గా. అప్పుడు ఆయన ఆరోపించినటువంటి ఆ పదార్థం కలిపారు, లేదు CHANDRABABU నాయుడు గారు ఆరోపించినటువంటి పదార్థం కలిపారు అన్నప్పుడే మనం ఒకటి చెప్పాం, కంపు కొట్టదా, వాసన రాదా, దిట్టం లడ్డు పోటు తయారీ కేంద్రంలో చేసే వాళ్ళందరికీ రాదా అనుమానము, అసలు ఆ కంపు భరించగలరా అంత పెద్ద స్థాయిలో జరుగుతుంటే అని. కొంతమంది మన వాళ్ళు అడిగారు, అదేంటిది అంత తక్కువ రేటుకి ఎలా ఇస్తారు, అంత తక్కువ రేటుకి ఇస్తేనే అర్థమవుతుంది కదా నకిలీ అని అని. అలా ఏముంది, మనం అప్పుడు చెప్పని పదం డాల్డా అయితే రాదా, ఎక్కువగా అయితే ఇవ్వరా, ఎలాగైతే ఇప్పుడు వీళ్ళేదో మొసలి కన్నీరు గారుస్తూ మాకు భాగం కలుగుతుంది, స్వామివారి పవిత్ర ప్రసాదాలు కలిగించే తయారు చేసే బాధ్యత మాకు వచ్చినట్టు ఉంటుందని భక్తిభావంతో ఇప్పుడు ఇస్తున్నారు అంటున్నారు కదా, వాళ్ళకి అది ఉండకూడదా? అప్పుడు అడిగిన ప్రశ్నలు ఇప్పుడు కూడా ఫైన్. భోలే బాబాలు, వైష్ణవీలు, ఈ డైరీలు, ఈ రేట్ ఇంత, ఇంత తక్కువ రేటుకి అప్పుడే చెప్పారు దాని కౌంటర్లో, అరే బాబు మీరు నిర్ణయించిన రేటారా అది, మీరు మీ హయాంలో కూడా అట్నే నిర్ణయించారు, అప్పుడు లేనటువంటి అనుమానాలు ఇప్పుడు మీకు రేటు తగ్గగానే ఇప్పుడు ఎందుకు వస్తున్నాయి అని. పైగా ఇతగాడ ఏదో అప్పుడు చూసినట్టు దగ్గరుండి రెండు ట్యాంకర్లని మేము వెనక్కి పంపించామనేది అబద్ధం అట. నువ్వు చూసావా అంటే మన చేతిలో మీడియా ఉంటే ఏదైనా మాట్లాడేస్తాం, దేని మీదైనా మాట్లాడేస్తాం, అడ్డంగా బురద చల్లుతాం, మళ్ళీ దేవుణ్ణి అడ్డం పెట్టుకుంటాం. ఇంత ఎందుకండి, మనం శ్రీవారి అపరభక్తులుగా మనల్ని మనం కీర్తించుకోవడం కాదు, అక్కడ ఉండే వెయ్యి కాళ్ళ మండపాన్ని ఏ మహానుభావుడిని ఆయన తీసేసింది. ఆ వెయ్యి కాళ్ళ మండపం దగ్గర కూర్చొని దేవుడికి ఎదురుగా, ఆ ఆలయ ప్రాకారానికి ఎదురుగా కూర్చొని ఉంటే ఎంత హాయిగా అనిపించేది మాకు. ఇప్పుడు లేదే, ఇప్పటికీ అంతే బోసిపోయే ఉంది. ఆ తప్పిదం ఎవరిది నాయన, ఎవరు చేశారు? మనం తప్పులు చేస్తూ అవతలోడి మీద ఏలెత్తి చూపించటం, అవతలోడు తప్పు చేశాడు అనటం కరెక్టా? ఈ నెయ్యికి సంబంధించి ఇప్పుడు మాట్లాడుతుండగానే ఒక అప్డేషన్, ఆ ధర్మారెడ్డి అయ్యయ్యా బాబు నేనేం చెప్పలేదు నేనేం చెప్పలేదు, అసలు నేను చెప్పింది వేరే వాళ్ళు అడిగిన దానికి సమాధానం చెప్పాను నేను. కానీ వీళ్ళకి తెలుసు, అయినా ఎందుకు చేస్తారు? పొలిటికల్గా సమాధి కట్టడానికి అంతే. అంత పిచ్చివాళ్ళలాగా జనం ఏమి ఎర్రివాళ్ళలాగా ఎవడేం చెప్పినా కూడా వినటానికి సిద్ధంగా లేరు. అంచేత ఈ కేసుకు సంబంధించి ఏం జరుగుతుందనేది మాకైతే ఒక క్లారిటీ ఉంది. క్లారిటీ రాని వాళ్ళు ఇవి చూసుకుంటూ మసాలాల అనుభవిస్తూ, ఇది ఒక మసాలా దోశ తింటున్న అనుభూతి అనుభవిస్తూ ఎంజాయ్ చేయండి. ఈ ప్రశ్నలకు సమాధానాలు మాత్రం చెప్పాల్సిందే. అప్పుడు మేము తప్పు చేశాము, యానిమల్ ఫ్యాట్ అని వాడా నేను, తప్పు వాడాను, ముఖ్యమంత్రి హోదాలో ఉండి ఇలా చెప్పకూడదు అని తెలిసినా కూడా చెప్పాను అని చెప్పాల. నాలుగు గుళ్ళు మెట్లు కడిగి నేను ప్రాయశ్చిత్తం చేశాను, ప్రాయశ్చిత్తం అంతా తప్పైపోయిందే అని మళ్ళీ ఇంకోసారి బయలుదేరండి.